బీజమైనప్పుడు అనేక రకాలుగా విశ్వాన్ని చేస్తున్నాడు, కానీ తాను ఎప్పుడు ఒకే రకంగా ఉంటాడు తత్వత. అందుకే బీజమవ్యయం అర్థోనర్థ, రెండు నామాలు ఇవి. అర్థ ఒక నామం, అర్థాయ నమః అనాలి. అర్థము ఆయనే, అనర్థము ఆయనే. అనర్థం అంటే మన లోకంలో వాడే అనర్థం కాదండి ఇక్కడ చెప్పేది. ఇక్కడ అర్థము అంటే ప్రయోజనం. ప్రయోజనం అంటే మనం ఏది కోరుకుంటామో అదే ప్రయోజనం. ఒక పని చేయడం వల్ల ఏది పొందుతామో దాన్ని ప్రయోజనం అంటారు. అంటే పొందబడువాడు అని అర్థం ఇక్కడ. అర్థం భగవంతుడి స్వరూపం. అందుకే భాగవతోత్తముని యోగుల్ని నీకు ప్రయోజనం ఏమిటి, ఏమిటి నీ అర్థము, ఏది పొందదలుచుకున్నామంటే వాళ్ళు ఠక్కును తడుముకోకుండా ఒకటే చెప్తారు, పరమాత్మను పొందదలుచుకున్నామని ఇక్కడ. కనుక జ్ఞానులు మహాత్ములు ఎవరిని పొందదలుచుకుంటారో వాడిని అర్థ అనాలన్నాడు. ఇది ఇది గొప్ప అర్థం. ఇంకొక అర్థం చెప్పుకోవాలి. అర్థం అంటే ప్రయోజనం. మనం ఏదైతే కోరుకుంటామో దాని నుంచి మనకు ఏదో కావలసింది లభిస్తోంది కనుక అది అర్థమైంది. దానిలో మనకు కావలసినదైన శక్తిగా ఎవడున్నాడో ఆయన నారాయణుడు, అది తెలుసుకోండి అన్నారు ఇక్కడ. ఉదాహరణకు ఒక ఫలం ద్వారా మనకు కడుపు నిండుతోంది, శక్తి వస్తుందంటే నీలో శక్తి, నీకు శక్తినివ్వగలిగిన ఒకానొక శక్తి ఆ ఫలంలో ఉంది. అలా జగత్తులో ప్రతి దానిలో కూడా ప్రయోజనం కలిగించే ఒకానొక శక్తి ఉంది. సూర్య భగవానుడు ఉన్నాడు, సూర్యుడి వల్ల ఎన్ని ప్రయోజనాలు, పంచభూతాల వల్ల ఎన్ని ప్రయోజనములు. ఈ ప్రయోజనములు ఏమైనా మనం తయారు చేశామా, లేదా వావి తయారు చేసుకున్నాయా? లేదు, వాటిలో ఉన్న పరమాత్మ వాటి వల్ల ప్రయోజనాన్ని కలిగిస్తున్నాడు. కనుక సృష్టిలో ప్రతి అర్థము భగవంతుని యొక్క స్వరూపమే అని తెలుసుకోవాలి ఇక్కడ. కనుక అర్థ శబ్దానికి రెండు అర్థాలు. యోగులకు లక్ష్యమైనటువంటి వాడు, యోగులు పొందేవాడు. రెండవది, మాకు ఆ యోగము లేదు, భగవంతుడు అక్కర్లేదండి అనుకుంటే నువ్వు సృష్టిలో ఏది పొందుతున్నా అదే భగవంతుడు. అది గొప్ప విషయం చెప్పాడు ఇక్కడ. ఏ ప్రయోజనం పొందుతున్నా భగవంతుడే, ఇది తెలుసుకో. సూర్యుడి నుంచి కాంతి పొందో, శక్తి పొందో, ఆ రూపంగా సూర్యుడు ఉన్నాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, ఏది అర్థం కాదు. ఈ అర్థాలు అనుభవించి ఇంద్రియాల వల్ల ఒక అర్థం ఉంది. ఇవి పనిచేస్తున్నాయా లేదా? పనిచేయడానికి కారణం ఎవడు? ఆయనే. అందుకే అర్థస్వరూపుడు ఒక మాటను ఆలోచిస్తేనే అద్భుత భావం. రెండు అనర్థ, తర్వాత నామం. అర్థం అంటే కోరవలసినది, పొందవలసినది. అనర్థం అంటే తనకు కోరవలసినదేమీ లేనివాడు, ఆయనకు అర్థమేది లేదు. అర్థమేది లేదంటే ఆయనకు ప్రయోజనం లేదు. సర్వ జగత్తుకి ప్రయోజనములు కలిగిస్తాడు కానీ ఆయనకు ఏదో ప్రయోజనం అక్కర్లేదు. ఎందుకంటే ఆయన స్వయం పరిపూర్ణుడు. స్వయం పరిపూర్ణుడికి ప్రయోజనం ఉంటుందా చెప్పండి? ఇంత జగత్తు ఎందుకు చేసేవయ్యా అని భగవంతుడు నిలదీయకు. ఎందుకంటే జగత్ చేయడం వల్ల ఆయనకేం ప్రయోజనం లేదు. అందుకే అనర్థ అంటే ఆయన అనర్థ స్వరూపుడు అని కాదు ఇక్కడ అర్థం, ఆయనకు అర్థమేదే లేదు, ఆయనకేం ప్రయోజనం లేదు అని అద్భుతమైనటువంటి భావం చెప్పారు ఇక్కడ. ఇంకొక అర్థంలో మరొక రెండింటికి ఒక అద్భుతమైన సమన్వయం ఉందండి ద్వంద్వముల గురించి. అర్థము అనర్థము అంటే కొన్ని మనకేమనిపిస్తాయంటే ఇది కోరదగనివి అనిపిస్తాయి, కొన్ని కోరదగనివి అనిపిస్తాయి. అవునా లేదా?
అయితే కోరదగని వాటిలో కూడా ఆయన ఉన్నాడు, అది తెలుసుకో. నీకు అక్కర్లేదనుకుంటున్న వాటిలో కూడా భగవానుడు ఉన్నాడు. అబ్బే ఒక ఆయన అన్నాడండి, బురద ఎందుకు సృష్టించాడు భగవంతుడని. అంటే అన్నీ భగవంతుడని మీరు అన్నారు కదా. ఉపన్యాసం వినగానే కొంతసేపు అవును అన్నీ భగవంతుడు అనిపిస్తుంది. ఎప్పుడు? ఉపన్యాసం విన్నాక. రేపటి నుంచి అసలు భగవత్ స్పృహ ఉండదు, బాధ లేదు. కానీ అన్నీ భగవంతుడే అనిపించినప్పుడు బురద కూడా భగవంతుడే కదా. ఒకసారి రుద్రం చెప్తున్నప్పుడు ఈ మాట వచ్చింది, కాట్యాయచ నీప్యాయచ అంటే బురదలో కూడా ఉన్నవాడు అని. అంటే అసలు బురద అంటేనే అసహ్యం కదండి, కడిగేసుకుంటావు. బురదలో ఎందుకుంటాడంటే అందులో వానపాముకు బురద కావాలి, అవునా లేదా? అంటే నీకు ప్రయోజనం లేనిది ఇంకొక దానికి ప్రయోజనం. కనుక అర్థము అనర్థమని సృష్టిలో రెండు కనబడుతుంటాయి, ప్రయోజనకరమైనది, ప్రయోజనం లేనివి. కానీ నువ్వు ప్రయోజనం లేనివి అని అనుకున్నవి నీకు కాకపోయినా మరొక దానికి ప్రయోజనం ఉంటుంది. కానీ పైగా రెండిట్లోనూ భగవానుడు వ్యాపించినాడు ద్వంద్వములన్నింటిలో. కనుక అర్థ అనర్థ, కోరదగిన వాటిలో కోరదగని వాటిలో కూడా వ్యాపించిన మహానుభావుడు. ఇది రెండవ అర్థం. అందుకే అనేక కోణాలు చూడాలి ఒక్కొక్క నామంలో. ఇన్ని కోణాలు ఉంటాయి కనుకనే నామము మంత్రమయ్యింది, శక్తివంతమైన శబ్దమయ్యింది. ఇది తెలుసుకోండి. ఇది మన పాండిత్యంతో వ్యాఖ్యానిస్తున్నది కాదు, శాస్త్ర సహాయంతో తెలుసుకుంటున్నది అంతే ఇక్కడ. కానీ అర్థోనర్థక ఉన్నటువంటి రెండు రకాల అర్థాలు గ్రహిస్తూ మహాకోశ మహాభోగ మహాధన.